ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. ఈరోజు ఒక అతను నన్ను ఒక ప్రశ్న వేశాడు. శరీరంతో చేస్తే పాపం ఎక్కువ ఉంటుందా, మనసుతో చేస్తే పాపం ఎక్కువ ఉంటుందా అని ఒక ప్రశ్న వేశాడు. అయితే శరీరంతో చేసే పాపం కంటే కూడా మనసుతో చేసే పాపమే ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. శరీరంతో ఎవరినైనా ఒకరిని మీరు కొడితే ఆ వ్యక్తి తిరిగి కొట్టాడు అనుకో, అది అక్కడితో ముగిసిపోతుంది, అది పెద్ద ప్రభావం చూపించదు ఎక్కడ. లేదు ఒక దెబ్బ తగిలినా అది వెంటనే మాసిపోతుంది కొన్ని రోజుల్లో, కొన్ని రోజులు పట్టచ్చు, లేదా ఎముకలు లాంటివి ఏదైనా విరిగితే నెల రోజులు పట్టచ్చు, కానీ మళ్ళీ సెట్ అయిపోతాయి, దానికి ఇబ్బంది లేదు. అయితే మనసుతో చేసే పాపం ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది డాక్టర్లు కూడా మనసు వల్ల ఎక్కువగా ఆలోచిస్తున్నారు, దానివల్ల మీకు ఈ అనారోగ్యం వచ్చింది, ఆలోచనలు తగ్గించుకోండి, అప్పుడు ఆరోగ్యం కుదుటపడుతుందని చెప్పి డాక్టర్లు కూడా చెప్తున్నారు. అంటే దీని అర్థం ఏంటి? మనసుతో ఆలోచన అనేది ఎక్కువ శాతం మనసుతోనే కథ చేస్తున్నాం మనం. మనసుతో చేయకుండా ఏ పని అవ్వదు. ఏ పని చేయాలన్నా ముందు ఆ పని మనసులోకి వస్తే అక్కడ నుంచి మనం దాన్ని ఎలా చేయాలి అని ఆలోచించి దాని ప్రకారం ముందుకు వెళ్తాం. అంతే తప్ప పని ఉంది కదా అని చెప్పి మనం ఎదురుగా వెళ్ళి డైరెక్ట్ చేసేయలేం కదా. ఒక టీ కాయాలన్నా, అన్నం వండాలన్నా, కూర వండాలన్నా, ఒకరిని కలవాలన్నా, ఒకరితో మాట్లాడాలన్నా ముందు మనసులో ప్రిపేర్ అయిన తర్వాతే దాన్ని మనం బయటికి చెప్పగలుగుతాం, చేయగలుగుతాం. మనసుతో ప్రిపేర్ అవ్వకుండా చెప్పడం సాధ్యం కాదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ముందు మనసులో సంసిద్ధత వస్తేనే ఏ పనైనా చేయగలుగుతాం. ఇప్పుడు స్త్రీ పురుషుల సంబంధం ఉంది, శారీరక సంబంధం, మనసులో దాన్ని ప్రిపేర్ చేస్తేనే సిద్ధమవుతాం తప్ప మనసులో ప్రిపేర్ చేయకుండా సిద్ధం కాలేం. ఇలాంటిది ఒక ఉదాహరణ చెప్తాను. ఒక అమ్మాయి స్కూల్కి వెళ్తుంది, 14 ఏళ్ళు వచ్చినాయి. అందరికీ లేడీస్ అందరికీ నెలసరి వస్తుంది కదా, ఆ నెలసరి ఈ అమ్మాయికి ఆ స్కూల్లో స్టార్ట్ అయింది. అప్పుడు ఆ పిల్ల అనుకుంది మనసులో, అబ్బాయిలకి ఏ సమస్యలు లేవు, అమ్మాయిలకైనా ఏ సమస్యలు, మాకు కూడా లేకపోతే బాగుండు, నాకు అసలు రాకపోతే బాగుండు నెలసరి అని చెప్పి మనసులో గట్టిగా అనుకుంది, బాధపడింది అనుకొని.
ఆ మనసులో చేసిన ఆలోచన వల్ల నెలసరి ఆగిపోయింది. వాళ్ళ అమ్మ నాన్న చాలా కంగారు పడ్డారు. 25 ఏళ్ళు వచ్చినాయి అమ్మాయికి, అయినా సరే నెలసరి రావట్లా. పెళ్లి చేయాలి ఎలా, ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళారు, ఎన్నో గుళ్ళు తిరిగారు, ఎన్నో గోపురాలు తిరిగారు, చెప్పిన చోటకల్లా వెళ్ళారు. సమస్య పలానా చోట పరిష్కారం దొరుకుద్ది అంటే ఎక్కడికైనా సరే, ఇక్కడ అక్కడ అని లేదు, ఎంత అంత అని లేదు, ఖర్చు పెట్టారు, తిరిగారు, ఎంత చేసినా సరే ఆ అమ్మాయికి నెలసరి రాల. ఒకరోజు అక్కడ దగ్గరలో ఒక యోగి వచ్చారని చెప్పి తెలిసింది వీళ్ళకి. ఆయన దగ్గరికి వెళ్ళారు. ఇది సమస్య, మా అమ్మాయికి నెలసరి రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, పెళ్ళిడు వచ్చింది, పెళ్లి చేయాలి పిల్లకి, నెలసరి రాకపోతే ఎలా అని చెప్పి గురువుగారి దగ్గర బాధపడ్డారు. సరే, గురువుగారు ఆ అమ్మాయిని ప్రత్యేకంగా పిలిచి, ఏ అమ్మాయి ఏం జరిగింది, ఎందుకు రావట్లేదు అని చెప్పి అడిగారు. మొదట్లో ఆ అమ్మాయి కూడా, ఆ అమ్మాయికి అర్థం కాలే ఏం జరిగిందో, సంకల్పం చేసుకున్న విషయం మర్చిపోయింది. ఆ అమ్మాయికి అర్థం కాల. అయితే గురువుగారు కొన్నాళ్ళు నా దగ్గరికి వస్తూ ఉండమ్మా, చూద్దామని చెప్పి చెప్తే సరే అని చెప్పి కొన్నాళ్ళు గురువుగారి దగ్గరికి వచ్చింది. ఒకరోజు అనుకోకుండా చెప్పింది, గురువుగారు స్కూల్లో నేను చదువుతూ ఉండగా నెలసరి వచ్చింది నాకు. ఆ రోజు నేను అనుకున్నాను నెలసరి ఆగిపోతే బాగుండు, అబ్బాయిలు అయితే ఇలాంటి ఇబ్బందులు లేవు అబ్బాయిలకి, నాకు మా ఆడవాళ్ళకి మాత్రం ఎందుకు ఈ ఇబ్బందులు, రాకపోతే బాగుండు, ఆగిపోతే బాగుండు అని చెప్పి నేను ఆ రోజు అనుకున్నాను, అప్పటి నుంచి రాలేదు గురువుగారు అని చెప్పి చెప్పింది. గురువుగారికి విషయం తెలిసి ఆ సంకల్పాన్ని ఆయన శక్తితో తొలగించారు. ఇక ఆ రోజు నుంచి ఆ అమ్మాయికి నెలసరి రావడం ప్రారంభమైంది. తర్వాత పెళ్లి చేశారు, హాయిగా ఉన్నారు. మనసులో మనం ఏ సంకల్పం చేస్తామో అది బయట జరుగుతుంది. ఎక్కువ శాతం మనం చేసే పనులన్నీ కూడా అయ్యే ఉంటాయి, చెక్ చేసుకోండి. శరీరంతో ఒకరిని కొట్టాం, ఆడు ఎదురు తిరిగి కొట్టాడు, అది అక్కడితో పోతుంది, ముందే అనుకున్నాం కదా. అదే మనసులో ఇతరుల మీద ద్వేషం, ప్రేమ, అనురాగం, అసూయ ఇలాంటివి పెంచుకుంటే బయటికి చెప్పలేం, లోపల దాచుకోలేం. దీనివల్ల ఏమవుతుంది, లోపల లోపల మదన పడిపోయి మదన పడిపోయి మదన పడిపోయి లోపల ఉన్న ఆర్గానిజంని దెబ్బతీస్తాయి. ఆ దెబ్బతీసేటప్పుడు బీపీలు, షుగర్లు, గుండె జబ్బులు, మధుమేహం, ఇలాంటివన్నీ వస్తాయి. ఇదంతా కూడా మానసిక ప్రభావమే. శారీరకంగా మేము ఏదో బయట ఆహారం తీసుకుంటున్నాం, పానీపూరీలు తింటున్నాం, పిజ్జాలు తింటున్నాం, బర్గర్లు తింటున్నాం అంటే కాదు, అవి కాదు. వాటి వల్ల కొంత ప్రభావం ఉంటుంది. అదే ఆ వచ్చే అనారోగ్యం వేరు, అది తగ్గిపోతాయి ట్యాబ్లెట్స్ వేసుకుంటేనో లేదంటే ఇంకో రకంగా తగ్గిపోతాయి. కానీ ఈ ఒత్తిడి వల్ల జరిగే ఇబ్బంది ఏదైతే ఉందో వాటి వల్ల ఎక్కువ ఎఫెక్ట్. మానసికంగా ఒత్తిడి పెరిగితే మాత్రం అవి ఖచ్చితంగా పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ని తీసుకొస్తాయి. ఇది ఎంతోమంది డాక్టర్లు కూడా నిరూపించి చూపించారు. మానసిక నిపుణులు ప్రత్యేకంగా తయారయ్యారు కదా, ప్రత్యేకంగా అదొక వ్యవస్థ ఉంది, మానసిక నిపుణుల వ్యవస్థ ఉంది కదా, తెలుసు కదా అందరికీ. మానసిక వైద్యులు ఉన్నారు చాలామంది. గురువుల దగ్గరికి వెళ్ళినా మనశ్శాంతి కోసం వెళ్తాం, గుడి దగ్గరికి వెళ్ళినా మనశ్శాంతి కోసం వెళ్తాం, ఎక్కడికి వెళ్ళినా సరే మనకు మనశ్శాంతి దొరకాలనే చేస్తాం. ఇప్పుడు మనం ఇంత తప్పించిపోతున్నాం. ఒక వ్యాపారం చేసి ఏదో సంపాదించి ఏదో గొప్పలు చెప్పుకోవాలి అనేది కూడా మనసులోనే కదా. దానికోసం శ్రమిస్తున్నారు, నిరంతరం శ్రమించి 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 మానసికమైన ఆందోళనలు, తీవ్రమైన ఒత్తిళ్లు పడి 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 చివరికి ఆరోగ్యం గుల్లైపోతుంది. ఈ విషయం ఎవరు గ్రహించట్లేదు. ఈ విషయం గ్రహిస్తే మాత్రం చాలా చాలా అనారోగ్యాలు తగ్గిపోతాయి. ఈ విషయం గ్రహించకి ఇప్పుడు వస్తున్న ఇబ్బందులన్నీ కూడా, ఈ అనారోగ్యాలన్నీ కూడా ఈ విషయాలు గ్రహించకే వస్తున్నాయి. ఒక ఆవిడ ఇంట్లో మామూలుగా హౌస్ వైఫ్, భర్త ఏమో ఉద్యోగానికి వెళ్తాడు. ఉద్యోగం చేస్తాడు తప్పితే ఇంట్లో ఏమీ హెల్ప్ చేయడు, పిల్లలు పట్టించుకోరు. ఇదంతా ఈ తీవ్రమైన ఒత్తిళ్ళు పడిపోయింది. పిల్లలు పట్టించుకోవట్లేదు నన్ను, మా ఆయన పట్టించుకోవట్లేదు, అన్ని పనులు నేనే చేయాల్సి వస్తుంది, కుడి చేయి పడిపోతే బాగుండని చెప్పి అనుకుంది. కొన్నాళ్ళకి అనుకోకుండా ఆవిడ అనుకున్నట్టే మనసు సంకల్పం చేసుకుంది కదా, ఆవిడ అనుకున్నట్టు కుడి చేయి పనిచేయడం మానేసింది. ఇక పిల్లలు, భర్త కంగారు పడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇందాక ఆ అమ్మాయికి ఎలాగైతే గురువు గారు చేశారో ఈ వీడిని కూడా కొన్నాళ్ళు రామ్మ, ఇన్నిసార్లు వస్తే నెలకి 2 సార్లు వస్తూ ఉండు, ఏం జరిగిందో నేను చెక్ చేస్తూ ఉంటాను. అయితే ఒకేసారి అయితే ఇది సెట్ అవ్వదు, కొన్ని నెలలు పట్టొచ్చు, కొంత టైం పడుతుంది, కాబట్టి నెలకు ఒక 2 సార్లు వస్తూ ఉండండి అమ్మా అని చెప్పి చెప్పాడు. సరే వస్తూ ఉంది. ఆ తర్వాత కొన్నాళ్ళకి 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత ఆవిడ మాటల్లో బయటపడింది. ఇలా అనుకున్నానండి మనసులో, మా ఆయన పట్టించుకోడు నన్ను, పిల్లలు పట్టించుకోరు, పనంతా నేనే చేస్తున్నాను, ఒత్తిడి పెరిగిపోతుంది నాకు, చేపడిపోతే బాగుండు అని నేను అనుకున్నాను.
దానివల్ల ఏమో అనుకున్నా, దానివల్ల ఏమన్నా ఇలా జరిగి ఉండొచ్చేమో అనుకుంటున్నానండి అంది. అప్పుడు బయటపడింది. అప్పుడు డాక్టర్ గారు దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇచ్చారు. మళ్ళీ చేసి సెట్ అయిపోయింది. మానసికంగా మనం ఏమేమి అనుకుంటామో అవి జరుగుతాయి, జరగకుండా అయితే ఉండవు, ఖచ్చితంగా జరుగుతాయి. కొన్ని కనిపిస్తాయి, కొన్ని కనిపించవు. కనిపించలేదని జరగలేకుండా ఉండవు, కనిపించినవన్నీ మనం అనుకున్నవి జరుగుతాయి అని కూడా లేదు. కానీ అనారోగ్యానికి కారణం మాత్రం మనసే. మనసుతో చేసే పాపం అనుభవించి తీరాల్సిందే. ఎవరి మీద మీరు ద్వేషం పెంచుకున్నారు, ఆ ద్వేషాన్ని మీరు బయటికి వెళ్ళగక్కలేకపోతున్నారు. లోపల కొత్త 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 ఉడికిపోతూ ఉంటుంది. ఆ వ్యక్తిని చూసినప్పుడు కానీ, ఆ వ్యక్తి మాట్లాడేటప్పుడు, కనిపించినప్పుడు, ఏదో ఒక రూపంలో ఆ వ్యక్తి కనిపించిన కంటి ముందు కనిపించిన వెంటనే లోపల ఒక రకమైన భావోద్వేగం పెరిగిపోయి ఇబ్బంది పడతాం. అలాగే అసూయ, ఇంకొకళ్ళు వాళ్ళు ఎవరో ఎదుగుతున్నారు, మేము ఎందుకు ఎదగలేకపోతున్నాం, వాళ్ళని ఎలాగైనా పడేయాలి, ఇలాంటి దుర్గుణాలన్నీ కూడా మనసులో నుంచి తీసేయాలి. తీయకపోతే మాత్రం మానసికమైన దెబ్బ, మానసికమైన ఈ దురాలోచనల వల్ల ఖచ్చితంగా దెబ్బతింటం గ్యారంటీ. ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా సరే మీకు ఎక్కువ చెప్పేది ఇదే, మనశ్శాంతిగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, ఎక్కువ ఆలోచనలు చేయొద్దు, ఇదే చెప్తారు. ఎందుకంటే మనసుతో చేసే పనుల వల్లే మనకు సమస్యలన్నీ వస్తాయి. శారీరకంగా చేస్తే పై పైన చేస్తాం కాబట్టి తగ్గిపోతాయి, కానీ మనసుతో చేసే అంత తేలిగ్గా అయితే తగ్గవు. కాబట్టి ఎప్పుడు కూడా మనసులో దురాలోచనలు చేయొద్దు. ఎవరి మీద ద్వేషం ఉంటే అప్పటికప్పుడు చెప్పేసేయండి, అప్పటికప్పుడు కక్కేసేయండి, అయిపోతుంది అక్కడితో పాటు. అంతే తప్ప దాన్ని మోసుకుంటూ వెళితే దెబ్బతినేది మీరే, ఎవరు దెబ్బతినరు. వాళ్ళకేదన్నా మీ వల్ల ఏదన్నా చిన్న చిన్న సమస్యలు రావచ్చు, కానీ అవి తాత్కాలికమే. అసలు మూల కారణం మీరు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా మీ మీదే ఉంటుంది. ఇది తెలుసుకొని జాగ్రత్త పడండి. ఇలాంటివి ఎన్నో విషయాలు ఇంకా కూలంకుషంగా ఇంకా లోతుగా చెప్పుకుందాం. Adhyatma Vidya అంటారు దీన్ని. ఈ Adhyatma Vidya ఇంకా మనం చెప్పుకుందాం. మంచి మంచి విషయాలు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటూ కొన్ని కొన్ని కథలు చెప్పుకుంటూ, ఇవన్నీ కూడా మానసిక విద్య, Adhyatma Vidya అంటారు వీటిని. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం వల్ల మనలో పరిణతి పెరుగుతుంది. ఆ పరిణతి పెరిగితే మంచితనం పెరుగుతుంది. మంచిగా జీవిస్తే మనకి ఎలాంటి అనారోగ్యాలు రావు, ఎలాంటి ఎఫెక్ట్లు ఉండవు, జీవితం అంతా హాయిగా సాగిపోతుంది. కాబట్టి ఈ ఆధ్యాత్మ విద్య నేర్చుకుందాం, రోజు కొద్ది కొద్దిగా చెప్పుకుంటూ వెళదాం. ఇవి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు ఇప్పుడు నేను చెప్పను, తర్వాత భవిష్యత్తులో ఏమన్నా అవకాశం ఉంటే చెప్తాను. పోను పోను మంచి మంచి శీర్షికలు వస్తాయి. కాబట్టి ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you. జై హింద్, జై శ్రీరామ్.